ఫోటో తీసుకోండి.
అలాగే మన సన్మానించవలసిందిగా.
జరగాల, జరగాల.
జరగండి, సైడ్ అండి కొంచెం.
ప్రజలకి, వేదిక మీద ఉన్న పెద్దలకి, స్థానిక MLA విజయుడు గారికి మీ అందరి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అట్లనే సంక్రాంతి సందర్భంగా ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించిన స్థానిక అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ టోర్నమెంట్ బాగా జరగాలని కోరుతూ మీ స్థానిక యాపదిన్న టీంకి బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేసుకుంటూ మళ్ళీ మమ్మల్ని ఇంత మంచిగా ఆహ్వానించినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
గ్రామస్తులకి, ఇక్కడ వచ్చిన పెద్దలకి, స్టేజ్ MLC గారు చల్లా విజయుడు మరి ఇక్కడ స్టేజ్ పెద్దలందరికీ, క్రికెట్ టోర్నమెంట్ వచ్చేసిన క్రికెట్ టీంలకి మరి నా యొక్క నమస్కారాలు. ఇదే విధంగా ఈ క్రికెట్ టోర్నమెంట్ ఇక్కడే కాకుండా అన్ని విలేజ్లు, తాలూకా అన్ని విధంగా క్రికెట్ టోర్నమెంట్ జరిపించాలని కోరుకుంటున్నాను. మమ్మల్ని ఇంత పెద్ద ఎత్తున ఆహ్వానించిన యాపదిన్న గ్రామస్తులకి ప్రతి ఒక్కరి పేరున నమస్కారం.